వెస్టిండీస్ వేదికగా శనివారం రాత్రి జరిగిన T20 Cricket World Cup final match India, South Africa టీంలు తలపడ్డాయి. ఉత్కంఠ పోరులో టీమిండియా పోరాడి విజయం సాధించి T20 world cup ను ముద్దాడింది. దీంతో భారతదేశం వ్యాప్తంగా సంబరాలు మిన్నంటాయి. అందులో భాగంగా తిరుపతిలో బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. స్థానిక హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద జాతీయ జెండాను చేతపట్టి భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ ప్రజలకు స్వీట్లు పంచిపెట్టారు. 140 కోట్ల భారతీయుల ఆశలను మోస్తూ టీమిండియా T20 world cup లో అడుగుపెట్టి ఆడిన ప్రతి మ్యాచ్ లోనూ విజయం సాధించి ఫైనల్ మ్యాచ్ లో సౌత్ ఆఫ్రికాపై అపూర్వ విజయం సాధించి భారతీయుల ఆశలను నెరవేర్చారని కొనియాడారు. రెండోసారి T20 world cup సాధించడం గర్వంగా ఉందన్నారు. టీమిండియా ఆటగాళ్లకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సాంస్కృతిక విభాగం కన్వీనర్ గూండాల గోపీనాథ్, బీజేపీ ఎంఆర్ పల్లి మండలం అధ్యక్షురాలు సవిత, బీజేపీ తూర్పు మండల ఉపాధ్యక్షుడు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, దీపక్ యాదవ్, డిఎంకే గణేష్, బీజేపీ జిల్లా ఎస్సీ మోర్చా సీనియర్ నాయకులు మల్లారపు రవి ప్రసాద్, స్థానికులు కళావతి, గురునాథ నాయుడు, రమేష్ శెట్టి, చెంగల్ రాయుడు, కామాసుబాబు తదితరులు పాల్గొన్నారు.
రావడం చాలా సంతోషదాయకం. రాత్రి 11:30కి కప్పు గెలుచుకుంటానే ఆనందం మన దేశవ్యాప్తంగా ఎంతో వెల్లివిరిసింది. మేము 11:30 ముందు ఒక హాఫ్ అన్ అవర్లో చాలా బాధార్త హృదయాలతో ఉన్నాము. మళ్ళీ ఒక 10 నిమిషాలకే చేంజ్ అయిపోయి 11:30కి కప్పు రావడం మాకెంతో సంతోషంగా హాయిగా ఉండింది. రాత్రి ఈ కప్పు రావడం ఎన్నో సంవత్సరాల నిరీక్షణతో ఈ కప్పు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ T20 కప్పును మన టీమిండియా ప్లేయర్స్ ఎంతో అద్భుతంగా ఆడి మనకు కప్పు సాధించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు క్రీడాభిమానులు చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాగే క్రీడాభిమానులు మంచి క్రీడాభివృద్ధితో మన దేశ అభివృద్ధిని ప్రపంచ దేశాల్లో చాటాలని, ఆ వెంకటేశ్వర స్వామి వారికి మంచి శక్తిని ఇవ్వాలని, క్రీడా రంగం అంటేనే భారతదేశం పేరు వినపడే విధంగా ప్రపంచ దేశాల్లో మనం ముందుండాలని ఈరోజు కప్పు తెచ్చుకున్న వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తితో ముందుకు పోవాలని, మన దేశ అభివృద్ధికి పాటుపడాలని మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సంతోషకరమైనటువంటి విషయం, నిన్న వరకు చూసినట్లయితే మ్యాచ్లో ఎంతో ఉత్కంఠపూరితంగా ఉండింది. ఇవాళ T20 మ్యాచ్లో భారతదేశంలో ఇది నాలుగోసారి గెలవడం మన భారతీయులందరూ కూడా ఎంతో గర్వించదగ్గ విషయం ఇది. ఇదే విధంగా మ్యాచ్లో ఉన్న వ్యక్తులందరూ కూడా ఇంకా ఎంతో ఎంతో క్రీడా నైపుణ్యం తెచ్చుకొని ఇంకా భారతదేశానికి మంచి పేరు తేవాలని, అదేవిధంగా ఈ క్రీడాభిమానులందరికీ కూడా, క్రీడాకారులకి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే వాళ్ళకి మా యొక్క శుభాకాంక్షలు.